Hi friends, welcome to Sandhya Collection. ఈరోజు మనకు సారీస్ వచ్చేసి ముంగా పట్టు చూపిస్తున్నాం. క్లాత్ మాత్రం చాలా మెత్తగా బాగుంది. వచ్చి కొంగు, చెక్ కొంగు మొత్తం గ్రీన్ గ్రీన్ శారీకి మంచి red border, maroon red border ఇచ్చారు. ఇది వచ్చి పళ్ళు, పళ్ళు పార్ట్, పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కింద మంచిగా రెడ్ కాంబినేషన్లో వచ్చేసింది బార్డర్ కలర్. చాలా అంటే చాలా మంచి లైట్ వెయిట్ ఉందండి శారీ మాత్రం. చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది, మెత్తగా ఉంది క్లాత్ మాత్రం. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. బ్లూ బ్లూ కాంబినేషన్కు గ్రీన్ గ్రీన్ బార్డర్ ఇచ్చేసారు. ఆరెంజ్ ఆరెంజ్కి బ్లూ కాంబినేషన్. ఇప్పుడు నేను చూపించానుగా, ఇందులో డబల్ ఉంది. గ్రీన్కు రెడ్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది. బ్లూ, కృష్ణ బ్లూ అంటారు, కృష్ణ బ్లూకు పింక్ పింక్ కాంబినేషన్. మెరూన్ అండి, మెరూన్కు ఎల్లో ఎల్లో కాంబినేషన్ బార్డర్ వచ్చింది. ఎల్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. మా నా వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.